హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక జూలై ఒకటి నుండి మారనున్న కొత్త రూల్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే జూలై ఒకటి నుంచి మారుతున్న కొత్త రూల్ ఏంటనేది మనం క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోనే అంగన్వాడీ కేంద్రాలలో ఆహార పంపిణీ విధానంలో మార్పులు రానున్నాయి. కేంద్రం ఫేస్ రికగ్నిషన్ గుర్తింపును తప్పనిసరి చేసింది. ఇక జూలై ఒకటి నుంచి ఇది అమల్లోకి రానుంది. మూడు నుంచి ఆరేళ్ల పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు ఇది వర్తిస్తుంది. పౌష్టిక ఆహారం పంపిణీలో మరింత పారదర్శకత కోసమే ఈ నిర్ణయం తీసుకోనున్నారు. ఇకపై అంగన్వాడీ కేంద్రాలలో ఆహారం తీసుకునే పిల్లల వివరాలను నమోదు చేస్తారు. ఆగస్టు ఒకటి నుంచి గర్భిణీలు, పిల్లల నమోదులో కూడా ముఖ గుర్తింపు తప్పనిసరి. ఈ మేరకు కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇక పోషణ ట్రాకర్లో ఫేస్ రికగ్నిషన్ ఆధారిత సేవలను అమలు చేయనున్నారు. ఈ నెల ముప్పై నుంచి లబ్ధిదారుల ప్రొఫైల్లో ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ అందుబాటులోకి వస్తుంది. దీంతో పౌష్టిక ఆహారం పంపిణీ సమయంలో ఫోటో క్యాప్చరింగ్, ఈకేవైసీ తప్పనిసరి అవుతుంది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కొత్త విధానం వల్ల ఆహార పంపిణీలో మరింత ఖచ్చితత్వం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఇక మరోవైపు ఏపీ ప్రభుత్వం మరో వినూత్నమైన ఆలోచన చేసింది. అంగన్వాడీ సెంటర్ల కోసం కంటైనర్లను వాడుకలోకి తీసుకొస్తుంది. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల కోసం పక్కా భవనం కట్టాలంటే ఎక్కువ సమయం పడుతుంది. అందుకే ప్రభుత్వం కంటైనర్లలో సెంటర్లను ఏర్పాటు చేయాలని భావిస్తుంది. ఇప్పటికే పార్వతీపురం మన్యంలోనే గ్రామాల్లో ఆరోగ్య కేంద్రాలను కంటైనర్లలో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా అంగన్వాడీ కేంద్రాల కోసం కంటైనర్లను సిద్ధం చేశారు అధికారులు. వీటిలో రెండు గదులు, బాత్రూమ్ సౌకర్యం ఏర్పాట్లు చేశారు. దీనికోసం పది లక్షలు అవుతుందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులకు అందించే ఆహారం గురించి కీలక నిర్ణయం తీసుకోనున్నారు. వారికి మరింత రుచికరమైన, ఎక్కువ పోషకాలుండే ఆహారం అందించాలని నిర్ణయించారు. ఈ మేరకు మూడు నుంచి ఆరేళ్ల వయసున్న పిల్లలకు మధ్యాహ్న భోజనం మెనూలో మార్పులు చేస్తున్నారు. ప్రతి వారంలో రెండు రోజులు మధ్యాహ్నం వేళ ఎగ్ ఫ్రైడ్ రైస్తో పాటుగా అదే రోజు ఉదయం టిఫిన్లో ఉడికించిన శనగలు అందిస్తారు. అన్ని కూరగాయలు, పప్పుల్లో మునగ పొడిని వినియోగిస్తారు. బాలామృతంలోనూ చక్కెర స్థాయిని తగ్గించి కొన్ని మార్పులు చేయాలని నిర్ణయించారు. అంతేకాదు, బాలామృతంలో మార్పులకు సంబంధించి కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. పిల్లలకు అందించాల్సిన పోషకాలతో బాలామృతంలో మార్పులు చేసే బాధ్యతను అక్షయ పాత్రకు అప్పగించారు. మొత్తం మీద ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో అంగన్వాడీలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది.